ఈ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎంతవరకు మనకి వెసులుబాట్లు పెరిగాయి అనేది, అంటే ఒక రకంగా పెరిగినాయి, కాకపోతే దాన్ని మంచికి వాడుకోవాలి. అది విచ్చలవిడి స్వేచ్ఛకి వాడుకొని విచ్చలవిడిగా వాడుకుంటే చివరికి మన ప్రాణాలు కూడా పోతాయి. ఈ మధ్యన ఈ ఫోన్స్ వచ్చిన తర్వాత ఈ రీల్స్ చేసేవాళ్ళు, లేదంటే ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా 24 గంటలు సోషల్ మీడియాలోనే ఉంటారు. చాటింగ్లు, రకరకాల చాటింగ్లు, వాట్సాప్ చాటింగ్లు, ఇన్స్టా చాటింగ్లు, ఫేస్బుక్ చాటింగ్లు, చివరికి గూగుల్ పే, ఫోన్పేలో కూడా చాటింగ్లు చేసుకుంటున్నారు. అంటే దేన్ని వదలట్లేదు ఈ చాటింగ్ల కోసం. అంటే 24 గంటలు ఆ బుర్ర తీసుకెళ్ళి అందులోనే పెడుతున్నారు. పిచ్చెక్కిపోతుంది అనమాట వాళ్ళకి. ఆ సెల్ ఫోన్ తప్ప వేరే ప్రపంచం లేకుండా పోతుంది. పక్కన ఏం జరిగినా సరే పట్టించుకోరు, పక్కన ఎవడైనా చచ్చిపోతున్నా సరే పట్టించుకోరు. ఆ సెల్ ఫోన్లోనే లీనమైపోతూ ఉంటారు. అక్కడ అవతల ఎవరితోనో మాట్లాడుతూ ఉంటారు, ఒక 10 మందితో గ్రూప్ చాటింగ్లు చేసుకుంటూ ఉంటారు. ఇక దీనికి తోడు రీల్సు, ఏదైనా మంచి లొకేషన్ కనిపిస్తే అక్కడ ఒక రీల్ చేసేయాలి, అక్కడ ఫోటో తీయాలి, సోషల్ మీడియాలో పెట్టాలి, దానికి లైక్లు, కామెంట్లు, ఇక అదొక పిచ్చి అనమాట. ఇంకా ఆ పిచ్చి పైత్యంలో కొట్టాడిపోతుంది నేటి యువత. అలాంటి వాడే ఒకడు తాజాగా ఇక్కడే, ఇది ఎక్కడో జరగలేదు, రేణిగుంట దగ్గర, రేణిగుంట అంటే తిరుపతి దగ్గర అనమాట. ఈ సెల్ఫీ పిచ్చి పెరిగిపోయి ఒక విద్యార్థి చివరికి తన ప్రాణం మీద తెచ్చుకున్నాడు. సీన్ కట్ చేస్తే అతనికి జస్ట్ 19 ఏళ్ళు, ఎస్సీ యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్నాడట. ఆదివారం సెలవు కావడంతో మామండూరు ప్రాంతానికి అందరూ టూ వీలర్స్ మీద వెళ్ళారట. మామండూరు రైల్వే స్టేషన్ వద్ద ఆగారు. అక్కడ పట్టాలపై ఒక డీజిల్ ట్యాంక్ గూడ్స్ రైలు ఒకటి ఆగి ఉందట. వీళ్ళ పైత్యం పెరిగిపోయి ఆ సెల్ఫీ తీసుకోవడానికి ఏకంగా గూడ్స్ రైలు పైకి ఎక్కాడట. గూడ్స్ రైలు పైకి ఎక్కి సెల్ఫీ దిగడానికి ప్రయత్నించాడట ఆ వ్యక్తి. వెంటనే ఆ పైన 25 కిలోవాట్స్ కరెంట్ తీగ ఉంటుంది ఎప్పుడు కూడా ట్రైన్ పైన. అది పొరపాటున అతని చేతికి తగిలింది. వెంటనే ఫైర్ అయ్యి ఎగిరి కింద పడ్డాడంట ఆ భోగి నుంచి. దాంతో వెంటనే అక్కడ స్టేషన్ మాస్టరు, పోలీసులు అందరూ గమనించి అతన్ని ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం అతను కోమాలో ఉన్నాడు. అతని వయసు చూస్తే 19 ఏళ్ళు, బీటెక్ చదువుతున్నాడట. అంటే 19 ఏళ్ల వయసులో వాళ్ళకి ఎలా ఉంటుంది? అతనికి సెల్ ఫోన్లు ఇచ్చి అలా రోడ్డు మీద వదిలేశారని అనుకోవాలా, లేదంటే తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మా అబ్బాయి ఎక్కడో ఏదో కాలేజీలో చదువుతున్నాడు, యూనివర్సిటీలో చదువుతున్నాడు అనుకుంటారు. సెలవులు వస్తే ఇలా ఫ్రెండ్స్లో రోడ్లమ్మడ తిరిగి ఇలాగ రైళ్లు పైకెక్కి సెల్ఫీల కోసం దిగుతారని చెప్పి ఎవరు ఊహించరు కదా. ఊహిస్తే కాళ్ళు ఎరగొట్టి ఇంట్లో కూర్చోబెడతారు. కాకపోతే నేటి యువత ఎలా తయారయ్యారంటే చివరికి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. రేపు పొద్దున్న ఇప్పుడు అతను కోమాలోకి వెళ్ళిపోయాడు, ఓకే, బతికి బట్ట కడితే ఓకే, లేకపోతే ఆ కుటుంబం, ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత. ఇలాంటివి ఎన్ని చూడట్లేదు, అయినా వీళ్ళ పిచ్చి తగ్గట్లేదు. కొంచెం కొంచెం మారండి రా బాబు.